అందరికీ నమస్కారం. ఈ సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్ర ప్రజలు ఐదు కోట్ల మంది ప్రజలు ఈ ఎన్నికల్లో ఇంత గొప్ప విజయాన్ని ఎన్డీఏ కూటమికి కట్టబెట్టడం అనేది అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు. ఎందుకంటే ఒక్క ఛాన్స్ అని అడిగిన జగన్మోహన్ రెడ్డి గారికి ఒకే ఛాన్స్ ఇచ్చారు. ఆ జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై ఒక్క సీట్లతో తీసుకుని పరిపాలన ఎంతో గొప్పగా చేస్తాడు అనుకుంటే సామాన్య మానవుడు నుండి సంపన్నుడి వరకు నానా యాగి నానా కష్టాలు పెట్టి ప్రతి ఒక్కరూ చేదరించుకుని వ్యతిరేకించే పరిస్థితి తెచ్చుకున్న జగన్మోహన్ రెడ్డి గారు. అదే పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు అంటే ఏంటో ప్రజలకు తెలిసింది, ఆయన మీద ఉన్న నమ్మకం ఏంటో ప్రజలకు తెలిసింది. అలాగే ఎన్డీఏ కూటమి ఈరోజు ఇంత బాధ్యతను ప్రజలు ఐదు కోట్ల మంది ప్రజలు బాధ్యతను ఎన్డీఏ కూటమి పెట్టి ఇంతమంది నూట అరవై నాలుగు మందిని గెలిపించారంటే వారందరికీ కొత్త బాధ్యతలు అప్పచెప్పి వారిపై ఎంతో బాధ్యతను నమ్మకాన్ని ప్రజలు పెట్టారు. ఆ నమ్మకాన్ని బాధ్యతను నెగ్గిన ప్రతి నాయకుడు నెరవేర్చాలి. చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న నమ్మకాన్ని మరలా మనం అందరం కలిసి ఆ గొప్పగా పా సుపరిపాలన అందించాలి. అలాగే నెగ్గిన తెలుగుదేశం పార్టీ తరపు నుంచి, జనసేన తరపు నుంచి, బీజేపీ తరపు నుంచి నెగ్గిన శాసనసభ్యులకు, పార్లమెంట్ సభ్యులకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు, శుభాకాంక్షలు. అలాగే ఇంత పరిపాలన అందించిన, ఇంత గొప్పగా చేస్తాడనుకుంటే ఆ నమ్మకాన్ని పోగొట్టుకున్న జగన్మోహన్ రెడ్డి గారు గర్వం కళ్ళకెత్తి, అలాగే నాయకులు వారి మాట్లాడే మాటలు, వాళ్ళు ప్రవర్తించే ప్రవర్తన, వాళ్ళ యొక్క దురుసుతనం ఈరోజు రాష్ట్ర ప్రజలు చేదరించుకునే పరిస్థితికి వచ్చింది. రాజశేఖర రెడ్డి తనయుడిగా ఆయనకు అవకాశం ఇస్తే ఆ అవకాశాన్ని దుర్వినియోగం చేసుకున్న గొప్ప చారిత్రాత్మకంగా నిలబడిపోయిన నాయకుడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే మంచి పరిపాలన అందించే నాయకుడు, చరిత్రనే తిరగరాసే నాయకుడు, విజనున్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. కనుక ప్రజలు మళ్ళీ కావాలని తెచ్చుకుని చంద్రబాబు నాయుడు గారే ఈ రాష్ట్రాన్ని పరిపాలించగలరు, ఆర్థిక పరిపుష్టి చెందే విధంగా చేయగలడు, సామాన్య మానవులని అధికంగా మంచి పరిపాలన అందించగల నాయకుడని నిర్ణయించుకున్నారు. అలాగే రాష్ట్రంలో కోరుకున్నది ప్రజలు ఏంటంటే ఉచిత విద్య, ఉచిత మంచి ఆరోగ్యం ఇచ్చే మంచి ఆరోగ్యం కావాలి కనుక దానికి మంచి వైద్యాన్ని అందించాలి, అలాగే ఉపాధిని కల్పించాలి. ఉపాధిని కల్పించినప్పుడు ఈ మూడు ఇవ్వగలిగినప్పుడు ఉచితాల కోసం ఎగబడే ప్రజలు ఎవరు లేరు. అది గమనించకుండా అలాగే ఓన్లీ సంక్షేమం అని అప్పులు తేవడం, బటన్ నొక్కుడు, పైసలు ఇవ్వడం ఇదే చూశాడే తప్ప అభివృద్ధి ఏమాత్రం ఆకాంక్షించలేదు, అభివృద్ధిని ఏమాత్రం దృష్టిలో పెట్టలేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ ఒక్క పరిపాలన నచ్చక ప్రజలు చేదరించుకుని అత్యధికంగా ఓట్లేసి ఈరోజు ఇంత డెబ్బై వేలు ఎనభై వేలు ఇంత మెజార్టీ, లక్షల మెజార్టీ ఇచ్చారంటే ప్రజలు ఎంత విసిగెత్తిపోయారో ఈ పాలనపై గమనించాలి. మేమే one not why not one seventy five అన్నారు, why not one seven నవరత్నాలకే పరిమితం చేస్తారనుకున్న ప్రజలు డబల్ డిజిట్ ఇచ్చారు. కనుక జగన్మోహన్ రెడ్డి గారు లాంటి పరిపాలన చేయడానికి ఎవరు ఆలోచించకూడదు. అలాగే మా దళితులని అత్యధికంగా నష్టపోయిన పార్టీ, నష్టపరిచిన పార్టీ ఏంటంటే వైసీపీ. ఒక్క దళిత కులం అత్యధికంగా నెట్టవేయబడింది, దళితులకు రావాల్సిన ఏది ఇవ్వలేదు. దళితులని త్రోసివేయబడి నెట్టవేయబడి క్షేదరించుకునే నాయస్త్రీలు నాయస్త్రీలు అనేవాడే తప్ప ఒక్క రూపాయి కార్పొరేషన్ కానీ సప్లై నిధులు కానీ తన సొంతంగా వాడుకున్న పరిపాలన చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అదే దళితులు అదే దళితులు తిరస్కరించారు. ఏది మా మా అందరికి ఆరాధ్య దైవమైన బా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరును కూడా పేరును కూడా విదేశీ విద్యను మార్చుకుని ఆయన సొంత పేరు పెట్టుకున్న గొప్ప నాయకుడండి జగన్మోహన్ రెడ్డి గారు. ఇదే ఎన్నోసార్లు హెచ్చరించాము. కానీ ఈ పరిపాలనలో గంజాయి, గుడుంబ, మా దళిత యువత పాడైపోయింది. మా దళిత యువత ఈరోజు నిర్వీర్యం అయిపోయింది. దళిత జాతి ఎప్పుడో దళిత జాతి ఉంటుంది ఉండేదంట అని చెప్పుకునే స్థాయికి తీసుకొచ్చాడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు. నమ్మి దళితులే ఓటేసి నిలబెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. మమ్మల్ని ఈరోజు అదో గతి పాలు చేసిన మహానుభావుడు ఎవరున్నారంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు. ఈ ఈ పరిపాలనలో ఇంత దిగజారిపోయిన పరిపాలనలో మళ్ళీ ఉవ్వెత్తున ఎగ మేము ఎగసి దళితులు ఉన్నామని చెప్పుకునే విధానం మేము తీసుకురావాలి. చంద్రబాబు నాయుడు గారు ఇంతవరకు రద్దు చేసిన, జగన్మోహన్ రెడ్డి గారు రద్దు చేసిన పథకాలన్నీ పునరుద్ధరిస్తాను, మళ్ళీ మిమ్మల్ని ఆర్థిక భరోసా కల్పిస్తాను, ఉద్యోగ భరోసా కల్పిస్తాను, సామాన్యము రాజకీయము విద్యావేత్తలుగా ఎదగే విధంగా నేను చేస్తానని మాట ఇచ్చాడు. అది ఆయన ఖచ్చితంగా నిలబెట్టుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు మాట తప్పని, మడం తప్పని, మడం తిప్పని నాయకుడు. ఆయన ఎప్పుడు కూడా ఆర్థిక వనరులను పెంచి రాష్ట్ర అభివృద్ధిని పెంచే విధంగా అభివృద్ధి పదం నడిపించే నాయకుడు. అలాగే మా జగ్గంపేటలో మా నెహ్రూ గారు, మా గురువర్యులు, మాకు అందరికీ కూడా ఆరాధ్య దైవము మా జ్యోతుల నెహ్రూ గారు. ఆయన ఈ ఎలక్షన్లో దళిత గళం అని ఒకటి పెట్టి మమ్మల్ని అందరిని కూడా ఒక తాటి మీద తీసుకొచ్చి దళితులందరినీ కూడా ఊరు ఊరు పంపించి మేము మమ్మల్ని నాయకులుగా అభివృద్ధి చేసిన నాయకుడు, మమ్మల్ని నాయకులుగా చూపించిన నాయకుడు మా జ్యోతుల నెహ్రూ గారు. ఆయన ఈరోజు అత్యధిక మెజార్టీతో నెగ్గి మేమందరం కష్టాన్ని గుర్తించి ఆయన ఈరోజు మాకు ఒక భరోసా ఇచ్చాడు. ఆయన మిమ్మల్ని కూడా నాతో పాటు సమానంగా ఆయన ఒక కులము, మతము, ప్రాంతము, ధనిక పేద వ్యత్యాసం తెలియని నాయకుడు. అంత అలాంటి నాయకుడి దగ్గర మేము ప్రయాణం చేయడం, ఆయనతో ప్రయాణం చేయడం, ఆయనతో శిశిరకం చేయడం, ఆ ఆయనతో మేము ముందుకెళ్ళడం అనేది మాకు మేము పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం. దళిత జాతిని ఇప్పుడు పునరుద్ధరించవలసిన నాయకుడు చంద్ర చంద్రబాబు నాయుడు గారు. దళిత జాతిని పైకి తీసుకోవాల్సిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. కనుక మాకు ఉచిత విద్య, మంచి ఆరోగ్యం ఇచ్చే హెల్త్, అలాగే మాకు ఉపాధిని, ఈ మూడు కల్పించండి చాలు. మేము స్వయంగా బతుకుతాము, మేము అభివృద్ధి చెందుతాము, మేము ముందుకెళ్తాము. అంతేగాని మాకు రావాల్సిన అన్ని రాయితీలు ఇవ్వండి, మా సప్లాన్ నిధులు మాకు ఏర్పాటు చేయండి, మా దళిత వాళ్ళను మళ్ళీ పునరుద్ధరించండి, గంజాయి గుడుంబా నుంచి మా యువతను తప్పించండి, మా యువతకు మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ని మంచి ఇవ్వండి, మా యువతకి ఆర్థిక భరోసా కల్పించాలని మరొకసారి ఎంత ఘన విజయాన్ని చేకూర్చిన ప్రజలకు, ఐదు కోట్ల ప్రజలకు మరొక్కసారి అభినందనలు తెలియపరుస్తూ, అలాగే ఈ నెగ్గిన ప్రతి ఒక్కరికి, విజయం గెలుపొందిన ప్రతి ఒక్కరికి తెలుగుదేశం పార్టీ, ఎన్డీఏ, అలాగే జనసేన, అలాగే బీజేపీ, తెలుగుదేశం పార్టీ నెగ్గిన ప్రతి ఒక్కరికి మరొక్కసారి శుభాకాంక్షలు తెలియపరుస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను. నా పేరు దారా యేసురత్నం, కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ ఎస్సీసీఎల్ కార్యనిర్వహణ కార్యదర్శిని, అలాగే జగ్గంపేట నియోజకవర్గం సమన్వయ కమిటీ మెంబర్ని.